సో ప్రభుత్వం, అధికారులు, పోలీసులు ఎంత నిఘా పెట్టినా కూడా గోల్డ్ స్మగ్లింగ్ కానివ్వండి, డ్రగ్ స్మగ్లింగ్ అయితే జరుగుతూనే ఉన్నాయని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీస్ వరకు కూడా ఈ స్మగ్లింగ్స్ అయితే చేస్తూనే ఉన్నారు. సో అంటే వీళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చినా, ఎలాంటి శిక్ష వేసినా కూడా తమ పనితీరు మార్చుకోవట్లేదు, తమ వైఖరి మార్చుకోవట్లేదు అని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలోనే బెంగళూరుకి చెందిన Ranya Rao అనే నటి గోల్డ్ స్మగ్లింగ్ చేస్తూ చిక్కడం ఇప్పుడు సంచలనంగా మారింది. మరి నేపథ్యంలో Ranya Rao చూసుకుంటే గనక బెంగళూరుకి చెందిన నటి అని చెప్పొచ్చు. సో తను తుపాకీ, వాగా అండ్ మాణిక్య మూవీస్ లో కూడా నటించారు. అలాంటిది Ranya Rao గత ఏడాది మార్చ్ లో దుబాయ్ నుంచి బెంగళూరుకు వచ్చే క్రమంలో సుమారు పద్నాలుగు పాయింట్ సున్నా ఏడు కిలోల బంగారాన్ని అయితే స్మగ్లింగ్ చేశారు ఆవిడ. సో ఈ నేపథ్యంలో డిఆర్ఐ పోలీసులు కూడా కేసు నమోదు చేశారు అండ్ నోటీసులు కూడా జారీ చేశారు. సో ఇప్పుడు రీసెంట్ గా చూసుకుంటే కనుక డిఆర్ఐ డిఆర్ఐ బృందము రన్యారావుకి నూట రెండు కోట్ల రూపాయలు అయితే పెనాల్టీ వేసినట్టు తెలుస్తుంది. అండ్ తనతో పాటు మరో నలుగురికి కూడా ఆ రెండు వందల ఏడు కోట్ల రూపాయలు అయితే పెనాల్టీ వేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ కేసు అయితే చాలా సీరియస్ గా తీసుకున్నట్టు తెలుస్తుంది డిఆర్ఐ బృందము. అండ్ అలాగే అంతకు ముందు కూడా అంటే ఒకవేళ తను చెప్పకపోతే ఆస్తులు కూడా జప్తు చేస్తామంటూ కూడా డిఆర్ఐ బృందం అంతా ఒక వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సుమారు రెండు కోట్ల వరకు కూడా ఆస్తుల్ని, ఇంట్లో ఉన్న ఆస్తుల్ని కూడా వాళ్ళు సీజ్ చేశారు. సో ఈ క్రమంలో అంటే ఆ Ranya Rao గారి నాన్నగారు చూసుకుంటే కనుక డీజీపీ అని చెప్పొచ్చు. అలాంటిది ఆయన కర్ణాటకలో డీజీపీ డీజీపీగా చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో నాన్నగారి పోస్ట్ ని, నాన్నగారి హోదాని అడ్డుగా పెట్టుకొని Ranya Rao ఇలాంటి గోల్డ్ గోల్డ్ స్మగ్లింగ్ కి పాల్పడుతున్నారని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో ఫైనల్ గా డిఆర్ఐ బృందం అయితే అంతకుముందు నోటీసులు ఇష్యూ జారీ చేసింది. అది కూడా జైల్లో ఉండంగానే నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది. సో నూట రెండు కోట్ల రూపాయల పెనాల్టీ కట్టాలంటూ కూడా నోటీసులు జారీ చేసింది. అలాగే మరో నలుగురు నిందితులకు కూడా రన్యారావుతో పాటు వాళ్ళు కూడా రెండు వందల పదిహేడు డెబ్బై రెండు కోట్లు కూడా కట్టాలంటూ కూడా పెనాల్టీ వేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అంటే సెలబ్రిటీస్ కూడా యాక్చువల్ గా సెలబ్రిటీస్ ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటారని చెప్పొచ్చు పబ్లిక్ కి. సెలబ్రిటీస్ ఏది చేస్తే జనాలు కూడా దాన్ని ఒక ఇన్స్పైర్ అయ్యి అలాంటివి ఫాలో చేస్తారని చెప్పొచ్చు. అలాంటిది సెలబ్రిటీస్ ఇలాంటి స్మగ్లింగ్ చేయడము, సెలబ్రిటీస్ ఇలాంటివి చేయడము నిజంగానే సామాన్య ప్రజలకు సెలబ్రిటీస్ ఏం మెసేజ్ ఇస్తున్నారంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. ఈ నేపథ్యంలో Ranya Rao చేసిన గోల్డ్ స్మగ్లింగ్ కేసు అయితే ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో మరి రన్యారావుకి డిఆర్ఐ బృందము ఎంత పెనాల్టీ వేసింది, అసలు ఆ డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో అక్రమ బంగారం రవాణా కేసు, నటి రన్యారావుకు నూట రెండు కోట్ల జరిమానా. సో కన్నడ నటి Ranya Rao నూట ఇరవై ఏడు పాయింట్ మూడు కిలోల బంగారం అక్రమంగా రవాణా చేసినట్టు దర్యాప్తులో తేలింది. సో దీంతో డిఆర్ఐ నూట రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల జరిమానా చెల్లించాలంటూ ఆమెకు నోటీసులు జారీ చేసింది. సో అక్రమ బంగారం స్మగ్లింగ్ చేస్తూ పోలీసులకు పట్టుబడిన Ranya Rao director of revenue intelligence shock ఇచ్చింది. దర్యాప్తులో Ranya Rao నూట ఇరవై రెండు పాయింట్ మూడు కిలోల బంగారాన్ని అక్రమంగా రవాణా చేసినట్టు నిర్ధారణ అయింది. దీంతో నూట రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల జరిమానా చెల్లించాలంటూ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. సో న్యాయ విచారణ అనంతరం డిఆర్ఐ అధికారులు ఆమెకు నోటీసులు జారీ చేశారు. సో రన్యా సహా మొత్తం నలుగురు నిందితులకు కలిపి రెండు వందల డెబ్బై కోట్లు జరిమానా విధించినట్టు అధికారులు వెల్లడించారు. సో ఫైనల్ గా చూసుకుంటే ఒక సెలబ్రిటీ అయిన ఒక బెంగళూరు నటి అయిన Ranya Rao టోటల్ గా నూట ఇరవై రెండు పాయింట్ మూడు కిలోల బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తుందంటూ కూడా డిఆర్ఐ బృందం షోకాజ్ నోటీ నోటీసులు అయితే జారీ చేసింది. ఈ నేపథ్యంలో నూట రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయల జరిమానా కట్టాలంటూ కూడా డిఆర్ఐ బృందము నోటీసులు జారీ చేసింది. ఆ నోటీసులు కూడా జైల్లో ఉన్నప్పుడే జారీ చేసిందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా Ranya Rao తో పాటు మరో నలుగురి మీద కూడా ఈ వేటు పడనున్నట్టు తెలుస్తుంది. అలాంటిది Ranya Rao తో పాటు మరో నలుగురు కూడా రెండు వందల డెబ్బై ఒకటి కోట్ల రూపాయల జరిమానా కట్టాలంటూ కూడా డిఆర్ఐ ఫైనల్ గా ఒక డిక్లరేషన్ ఇచ్చిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో Ranya Rao కేసు అయితే సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే ఈ రోజుల్లో స్మగ్లింగ్స్ అనేవి చాలా కామన్ అయిపోయాయి, చాలా ఇదైపోయాయి. అలాంటిది గోల్డ్ స్మగ్లింగ్ చేయడానికి, డ్రగ్స్ స్మగ్లింగ్ చేయడానికి ఎవరు కూడా వెనకాడట్లేదు. అలాంటిది ఏకంగా సెలబ్రిటీస్ కూడా ఇలాంటి స్మగ్లింగ్ చేయడం నిజంగానే సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో సెలబ్రిటీస్ అంటే మనం నార్మల్ గా ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ ఉంటాం కాబట్టి, అండ్ అలాగే ఒక ఫీమేల్ సెల ఫీమేల్ సెలబ్రిటీ అండ్ అలాగే ఒక డీజీపీ హోదాని తను అడ్వాంటేజ్ గా తీసుకొని, వాళ్ళ నాన్నగారి హోదాని అడ్వాంటేజ్ గా తీసుకొని ఇలాంటివి చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా అంటున్నారు. అంటే పోలీస్ పోలీస్ వ్యవస్థ చూసుకుంటే కనుక ఎవరైనా తప్పు చేస్తే పట్టుకుంటారు, ఎవరైనా తప్పు చేస్తే సరికాదని చెప్పేసి వాళ్ళని ఇచ్చేస్తూ ఉంటారు. కాకపోతే పోలీసే ఒక ఇలాంటి వాటికి సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ ఆ తన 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 కూతుర్ని ఇలాంటివి చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా పోలీస్ శాఖ వాళ్ళు కూడా ఇప్పుడు వేస్తున్నటువంటి ప్రశ్నలు. మరి నేపథ్యంలో Ranya Rao కేసు అయితే ఫైనల్ గా ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. ఇటు ఫిలిం ఇండస్ట్రీలో కానివ్వండి, లేకపోతే కర్ణాటకలో కానివ్వండి. మరి ఈ క్రమంలో నూట రెండు కోట్ల రూపాయల జరిమానా కట్టాలంటూ కూడా ఫైనల్ గా డిఆర్ఐ బృందం అంతే నోటీసులు జారీ చేసింది. సో అంతకుముందు కూడా నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల బంగారం కిలోల బంగారాన్ని అయితే రవాణా చేసినట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా పద్నాలుగు పాయింట్ జీరో జీరో ఏడు కిలోల బంగారాన్ని అయితే ఆధీనంలోకి తీసుకున్నారు పోలీసులు. సో మొత్తానికైతే రెండు కోట్ల వరకు ఆస్తుల్ని కూడా ఇంట్లో నుంచి సీజ్ అయితే చేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో Ranya Rao మంచి నటి అనే చెప్పొచ్చు. వాగా, తుపాకీ, మాణిక్య మూవీస్ లో కూడా మంచిగా నటించింది ఆవిడ. కాకపోతే ఆ ఇలాంటి వాటికి స్మగ్లింగ్ వాటికి తను హ్యాబిటేట్ అయ్యి ఇలాంటివి చేయడము కరెక్ట్ కాదంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక.
న్యాయ విచారణ తర్వాత డిఆర్ఐ అధికారులు రన్యారావుకు జైల్లోని నోటీసులు అందజేశారు. నూట రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల పెనాల్టీ చెల్లించని పక్షంలో ఆస్తులను జప్తు చేస్తామని నోటీస్ ద్వారా హెచ్చరించారు. సో అలాగే రన్యాతో సహా మరో నలుగురు నిందితులకు జైల్లోనే నోటీసులు ఇచ్చారు. సోమవారం రెండున సెప్టెంబర్ రెండున విదేశక మారక ద్రవ్య పరిరక్షణ స్మగ్లింగ్ కార్యకలాపాల నివారణ బోర్డు వేసిన పిటిషన్ను కర్ణాటక హైకోర్టు విచారించింది. సో రన్యాకు నూట రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల, తరుణ్ కొండరాజు అరవై రెండు కోట్లు, భరత్ జైన్, సహిన్ జైన్లు ఒక్కొక్కరు యాభై మూడు కోట్లు జరిమానా చెల్లించాలంటూ ఆదేశించింది. తదుపరి విచారణ సెప్టెంబర్ పదకొండున వాయిదా వేసింది. సో ఏడాది మార్చి మొదటి వారంలో Ranya Rao దుబాయ్ నుంచి భారత్ కు అక్రమంగా బంగారం తరలిస్తూ బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయంలో పోలీసులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడింది. డిఆర్ఐ అధికారులు ఆమె దగ్గర నుంచి పద్నాలుగు పాయింట్ మూడు కిలోల బంగారాన్ని అయితే స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ అనంతరం నిందితులకు ఒక సంవత్సరం జైలు శిక్ష కూడా పడింది. అలాంటిది రన్యారావుతో పాటు భరత్ జైన్, సహిల్ జైన్ అనే మరో నలుగురికి కూడా నూట రెండు వందల డెబ్బై ఒక కోట్లు జరిమానా వేయాలంటూ కూడా డిఆర్ఐ ప్రకటించినట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా చూసుకుంటే కనుక డిఆర్ఐ నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది, పెనాల్టీ వేసినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే ఈ కేసుని సెప్టెంబర్ లెవెన్త్ కి విచారణ వేస్తున్నట్టు తెలుస్తుంది తదుపరి. సో ఈ కేసులో చూసుకుంటే కనుక Ranya Rao టోటల్ గా రెండు వందల డెబ్బై ఒకటి కిలోల బంగారాన్ని అయితే తను స్వాధీనం చేసి తరలిస్తున్న నేపథ్యంలో పోలీసులు దుబాయ్ నుంచి బెంగళూరుకు వస్తున్న నేపథ్యంలో బెంగళూరు అయితే పట్టుబట్టుకున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో వాళ్ళ నాన్నగారి పాత్ర, డీజీపీ నాన్నగారి పాత్ర కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా ఒక సెలబ్రిటీ అయిన Ranya Rao కేసు అయితే సంచలనంగా మారింది స్మగ్లింగ్ చేస్తూ. ఈ నేపథ్యంలో రన్యారావుకి సంబంధించి పెనాల్టీ అయితే ఇప్పుడు విధించారని చెప్పొచ్చు. సో మరి దీనికి సంబంధించి కేసు ఏ విధంగా ముందుకెళ్తుందో ఒకసారి వేచి చూడాల్సిందే.